హాయ్ అండి. లేటెస్ట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అది పెద్ద చర్చనీయాంశం అవుతున్నది. బాగా ఇప్పుడు ఆ దేశంలో అదే చర్చనీయాంశమైంది. చాలామంది హర్షిస్తున్నారు, ఎంతోమంది. కానీ ఏంటంటే క్రీమీ లేయర్ని వాళ్ళు ఎక్కువగాను వాడుకుని వాడుకుని అబ్యూజ్ చేస్తున్న, అంటే ఏంటంటే వాళ్ళకే కావాలి, మేము మేము మిగిలిన వాళ్ళకు వద్దు, అదే వాళ్ళ అదే జాతి వాళ్ళైనా అదే అదే వర్ణం వర్ణానికి చెందింది వర్ణానికి చెందిందైనా కానీ మేమే బాగుపడాలని. అంటే ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళు కూడాను ఒకళ్ళనొకళ్ళు తొక్కి కిందకి తొక్కేసేసి మనం పైకి వెళ్ళాలి అని. ఈ క్రీమీ లేయర్ అంటే ఏంటి అంటే యాక్చువల్గా ఒక ఎంపీ ఒక ఒక వ్యక్తి రిజర్వేషన్ కోటాని వాడుకుని ఒక ఇండస్ట్రీ, ఒక లోన్ తీసుకుని ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, లేకపోతే ఎంపీ ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి అవ్వచ్చు, లేకపోతే ఇంకా రక రకాల రకరకాలుగా ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ ఇట్లాంటివన్నీ కూడాను. అయితే ఈ క్రీమీ లేయర్ అనేది ఏంటంటే వాళ్ళు ఎవరైతే పైకొచ్చారో ఈ రిజర్వేషన్ని వాడుకుని వాళ్ళ పిల్లలకి పిల్లలకి వర్తించకూడదు అనేది అసలు మెయిన్ పాయింట్. దీన్ని చాలామంది సమర్థిస్తున్నారండి, నేను కూడా సమర్థిస్తాను. మనం యాక్చువల్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం ఇదే విషయం మీద మనం వీడియో చేసుకున్నాం. అది చాలా మంచి చాలా చాలా స్పందన వచ్చిందనమాట. నాకు తెలిసిన ఒక హైదరాబాద్లో చంచల్గూడలో జైల్లో ఒక స్టేషనరీకి సంబంధించిన ఒక వ్యక్తి ఒక వ్యక్తి రిజర్వేషన్ వాడుకుని అతని పిల్లలకు కూడా వాడుకున్నాడు. అప్పుడు నేను చాలా నేను చాలా అంటే నాలుగు మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు నాకు తెలిసిన ఆయన, ఆయన కూడా అట్లాగే వాళ్ళ పిల్లలకి పిల్లలకి వాడుకున్న తర్వాత అదేంటంటే అరే మాకు అసలు ఆ పిల్లలు ఏమంటారంటే అరే మాకు అసలు ఎస్సీ అసలు ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్ అంటే ఏం తెలియదు ఆంటీ, తెలియదు అంకుల్ అంటూ అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఇట్లాగే ఒక కేంద్రంలో పనిచేసే కేంద్ర వ్యవస్థలో పనిచేసే ఒక ఆఫీసరు తన కొడుకుని అమెరికా పంపించడానికి రిజర్వేషన్ వాడుకున్నాడు. ఎలా వాడుకున్నాడంటే వేరే ఇంకొక రిజర్వ్ దక్కాల్సిన ఇంకొక ఇంకొక జా ఇంకొక రిజర్వ్ అదే జాతి అదే కులానికి చెందిన ఒకటిని పేద నిరుపేద కుటుంబానికి చెందిన స్కావెంజర్ అనుకోండి, స్కావెంజర్ జాతికి చెందిన ఆ పిల్లాడిని తొక్కేసేసి తను పంపించేసేసుకున్నాడు విదేశాలకి. ఇట్లాగూ చాలా ఈ క్రీమీ లేయర్ ఇది ఏదైతే ఉందో ఇలాంటివి అబ్యూజ్ చేసి రామ్విలాస్ పాస్వాన్లో దగ్గర కూడాను విషయంలో కూడాను చాలా విషయం గొడవలు జరిగినాయి ఆ రోజుల్లో. తర్వాత మాట్లాడుకుందాం అవన్నీ. అయితే ఇప్పుడు ఈ ఈ దీన్ని చక్కగా చక్కగా సమర్థించారు బిఆర్ గవాయ్ గారు. ఏడుగురు జస్టిసులు ఉన్నారు వాళ్ళల్లో. బిఆర్ గవాయ్ గారు, విక్రమ్నాథ్ జస్టిస్ విక్రమ్నాథ్ గారు, బేలా మాధుర్య త్రివేది త్రివేది గారు, చంద్రబాబు నాయుడు కేసులో ఆవిడ ఉన్నారు ముఖ్యంగాను. అయితే ఇంకొక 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 ఆయన నాలుగో ఆయన ఐదో ఆయన పంకజ్ మిథల్, మనోజ్ మిశ్రా, సతీష్ చంద్ర శర్మ, ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు ఉన్నారు చంద్రచూడ్ గారితో, సిజేఐ చంద్రచూడ్ గారితో. అయితే బేలా మాధురి త్రివేది మాత్రము వ్యతిరేకించారు ఇది. అయితే మిగిలిన వాళ్ళందరూ కూడా సమర్థించారు. ఇది సమర్థనీయమైన విషయం అంటాను నేను. ఎందుకంటే ఒక డబ్బులున్నవాడు, పదవిలో ఉన్నవాడు, బాగా పవర్ఫుల్గా పవర్ఫుల్ పోస్ట్లో ఉన్నవాడు, ఒక మిని మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇది వాడి పిల్ల అతని పిల్లలకే వాడుకోవటం ఎస్సీ రిజర్వేషను. తోటి కులస్తుడు, తోటి తోటి కులంలో ఉన్నవాడు, తోటి మనిషి వేరే అగ్రకులానికి ఇవ్వక్కర్లా, అది మనమేమి ఇవ్వం, మనమేమి అడగం, అదేంటి రిజర్వేషను వాళ్ళకెందుకు, మనకు అగ్రకులానికి ఇవ్వండి అని. అగ్రకులాల్లో ఎంతమంది ఎట్లాంటి ఎంత అధమమైన స్థితిలో ఉన్నా కానీ, ఎంత బడుగు బలహీన స్థితిలో ఉన్నా కానీ అగ్రకులాన్ని ఆర్థికంగా వాళ్ళని మనం అడగటం లేదు, వాళ్ళలోనే వాళ్ళకి పంచుకోవాలి. కానీ ఒక ఒకడిని కిందకి కాలు రాస్తూ ఇంకొకడు తను తను తన తన యజమాయిషిని తన తన గొప్పతనాన్ని నిరూపించుకోవటానికి తన పిల్లలకి పిల్లల పిల్లలకి పిల్లల పిల్లల పిల్లలు ఇట్లాగూ పరంపరగా వంశ పరంపరంగా జరుగుతున్నది జరుగుతున్నది ఆంధ్ర మన మన దేశంలో జరుగుతున్నది. దీన్ని ఈ రిజర్వేషన్ని వాడుకుంటూ దీన్ని సమర్థనీయంగా ఎగ్జిక్యూషన్ చే ఎగ్జిక్యూట్ చేయకుండా గవర్నమెంట్లు కూడాను తాత్సారం చేస్తూ వచ్చినాయి అన్నమాట. ఇవి ఎంతో ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే మనం మనం చరిత్రలో చూస్తే కనుక ఇప్పుడు కూడా ఈ కాంటెంపరీ సమకాలీన ఇది రాజకీయాలు చూసినా కానీ, లేకపోతే రాజకీయ అడ్మినిస్ట్రేషన్లో చూసినా కానీ ఎంతోమంది వాళ్ళు వాళ్ళు ఎస్సీలు ఎస్సీలు ఎస్టీలు వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళే పైకి వస్తూ ఉంటారు, మిగిలిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇది చాలా చాలా మంచి ఒక రకమైన ఒక మనము మనం మనము మనము హర్షించదగ్గ విషయము, దీన్ని మనము చక్కగా స్వాగతించాల్సిన విషయం. కాబట్టి ఎప్పటికైనా సరే సరే నిజంగా పాపం వాళ్ళకి వాళ్ళు ఎంతో ఎంతో డౌన్ ట్రాడెన్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఎంతో అసలు అసలు ఏ విషయానికి కూడా వాళ్ళకి అవగాహన లేనంత అంత సం ప్రపంచం అంతా ఎక్కడో దూసుకుపోతూ ఉంటే, బాణంలాగా దూసుకుపోతుంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు పాపం. ఇంకా ఏవో అవన్నీ అవన్నీ ఇదని ఇవన్నీ మూఢనమ్మకాల్లో బతుకుతూ ఉంటారు. ఎందుకంటే చదువుల్లో కూడా అట్లాగే వాళ్ళకి వాళ్ళకి రావటం ఎందుకు ఎందుకు వాళ్ళకి రిజర్వేషన్ లేకపో రాకపోవటం, ఎందుకంటే ఆ రిజర్వే రిజర్వేషన్లు ఉన్నవి ఇన్ని ఫలానా సీట్లు అయితే ఆ ఫలానా సీట్లన్నీ గద్దల్లాగా తన్నుకుపోతారు. ఎవరంటే పవర్లో ఉన్నవాళ్ళు, డబ్బులు ఆర్థికంగా బాగా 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 నిలదొక్కున్న వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇది ఏమాత్రం కూడాను ఇది మా సమ్మతమైన విషయం కాదు, ఎవ అందరి అందరూ అంగీకరించాల్సిన విషయం కాదంటాను నేనైతే. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎవరికైతే ఆ జాతి అసలు దాని పర్పస్ ఏంటి అంటే ఏంటంటే మరీ అధమంగా ఉన్న ఉన్న వాళ్ళని పైకి తీసుకురావడానికి రిజర్వేషన్లు తెస్తే వీళ్ళు ఈ పెద్దలందరూ వాళ్ళల్లో వాళ్ళే పంచుకుని మన జ మన రాహుల్ గాంధీ చెప్పిన హల్వాలాగా పంచుకుని వాళ్ళు వాళ్ళే పంచుకుని వాళ్ళు వాళ్ళే వాళ్ళ వాళ్ళకి వాళ్ళే వాళ్ళ వాళ్ళే వాళ్ళే తినేసే రకాలన్నమాట. కాబట్టి ఎక్కడున్నవాడు అక్కడ పాకీ పనులు చేసుకునేవాడు టాయిలెట్లు కడిగేది టాయిలెట్లు కడిగేసుకుంటున్నాడు, లేకపోతే రోడ్లో రోడ్లలో రోడ్డు జిమ్మేవాడు రోడ్డు జిమ్ముతూనే ఉంటాడు, ఆ మురికి కాలువలు చేసేవాడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇరాడికేట్ చేయాలి. లేకపోతే ఇదిగో ఈ ఈ ఎస్సీ ఎస్టీ కులాలని కొంచెం ఉద్ధరించాలి అంటే తప్పకుండాను ఈ ఈ దీన్ని దీన్ని మనం తప్పకుండాను అబ్జర్వ్ చేయాలన్నమాట. అబ్జర్వ్ చేయాలి, దీన్ని ఫాలో చేయాలి, దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి తప్పకుండాను. ఒక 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 కుటుంబానికి వస్తే అదేమంటే ఒక మా మేము బాగానే వచ్చాం, మేము బాగున్నాము, ఒక తరం రెండు తరాలు ఉన్న తర్వాత ఉన్నంత మాత్రాన అదేంటి మేమేమన్నా మేము పెద్ద గొప్ప గొప్ప వాళ్ళం అయిపోయామని ఇదే సోకాల్డ్ పెద్ద మనుషులు చెబుతూ ఉంటారన్నమాట. ప పదవుల్లో ఉన్నవాళ్ళు లేకపోతే పవర్ఫుల్గాను ఆర్థికంగా బాగా నిలదొక్కున్న వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. కానీ అది అది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. ఎందుకంటే స్వార్థం అనేది పెరిగిపోతున్నప్పుడు ఏంటంటే ఎవడికి వాడు ఎవడికి వాడు నేనే బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బా బాగుండాలి అంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది మాత్రము చాలా చాలా హర్షణీయమైనది, చాలా చక్కగా ఒక చాలా మంచి ఆనందంగా ఆనందకరమైన ఒక తీర్పు అంటాను నేనైతే. కాబట్టి ఏంటంటే ఇవి తో అందరూ కూడాను సాధ్యమైనంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలి ఇట్లాంటి విషయాలన్నీ కూడాను. ఏదో ఎస్సీ ఏదో ఇచ్చింది తీర్పు ఇచ్చింది మనకు సంబంధం లేదంటే సింపుల్ సంబంధం ఏం లేదు. రిజర్వేషన్లు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళే వాడుకుని వాళ్ళే పెద్దవాళ్ళు అయిపోతున్నారు, చిన్నవాళ్ళు అట్టడుగులు ఉన్న వాళ్ళు ఇంకా మరి అట్టడుగులోకి వెళ్ళిపోతున్నారు అన్నమాట. అంతే సంగతి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.